ఖమ్మం ఖానాపురం హావేలి బాలాజీ నగర్లోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో కార్తీక మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా చివరి గురువారం వేడుకలు కన్నుల పండుగలా జరిపించారు. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్వామి వ్రతం ప్రాధాన్యతను దేవాలయం ప్రధాన అర్చకులు ముడుంబై మురళీకృష్ణమాచార్యులు కథల రూపంలో వివరించారు. సాయంత్రం ఆకాశ దీప పూజ, ప్రత్యేక దీపాలంకరణ అత్యంత నియమనిష్టలతో జరిపించారు. ఈ సందర్భంగా దేవాలయం ప్రధాన అర్చకులు ముడుంబై మురళీకృష్ణమాచార్యులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. సత్యనారాయణ స్వామి వ్రతం విశిష్టతను వివరించారు. వేడుకల విజయవంతానికి భక్తులు, దాతలు సహకరించాలి అని ఆయన కోరారు.
మీలాంటి వాళ్ళ కోసమే కలియుగంలో స్వామివారు ప్రత్యక్షమై ఉన్నాడు. సత్యనారాయణ వ్రతం ఒకటి ఉన్నది, దాన్ని నువ్వు వివరంగా ప్రశాంతంగా చేసుకో, ఇలా చేస్తే నీకున్న దరిద్రం అంతా కూడా పోతుందని చెప్పి దాని విధి విధానంతో చెప్పి ఆ బ్రాహ్మణుడు అక్కడికక్కడే అంతర్ధానం అయిపోయాడు. అది చూసిన ఆ బీద బ్రాహ్మణుడు స్వామివారికి నమస్కారం చేసుకుని ఆ రోజు భిక్షాటనకి వెళ్ళాడు. ఎప్పటికన్నా రెట్టింపు ధనం వచ్చింది. అంతటితో అతను సంతుష్టుడై అతనికి ఉన్న బంధుమిత్రులుగా పిలుచుకొని ఆ బీద బ్రాహ్మణుడు ఎంతో నిష్టగా భక్తి ఆ బీద బ్రాహ్మణుడు ప్రతి సంవత్సరం కూడా ఆ వ్రతము చేస్తూ సకల పాపాల నుంచి ముక్తి పొందినవాడై దుర్లభమైన మోక్షాన్ని పొందాడు. ఈ బీద బ్రాహ్మణుడు కట్టెల మీద అనుకోకుండా అక్కడికి వచ్చాడు. ఆ కట్టెల మోపులు అక్కడ పెట్టేసి అక్కడ బ్రాహ్మణుడు చేస్తున్న వ్రతం చూస్తూ ఉండి ఆ వ్రతం అయ్యేంత వరకు అక్కడే ఉండి తీర్థప్రసాదం తీసుకొని ఆ బ్రాహ్మణుడు అడుగుతున్నాడు, స్వామి నువ్వు చేస్తున్న వ్రతం ఏమిటి, ఎందుకు చేస్తున్నావు, నాకు ఇదంతా చెప్పు అనగానే ఆ బీద బ్రాహ్మణుడు చెప్తున్నాడు, తను పూర్వము ఎలా అయితే భిక్షాటన చేస్తూ బతికాడో, ఎలా దరిద్రం అనుభవించాడో అదంతా చెప్పి ఈ వ్రతము చేశాకే నాకు సర్వసంపద గారు వచ్చాయని చెప్పగానే వెంటనే ఆ కట్టెల మధ్య స్వామివారికి నమస్కారం చేసుకొని ఈ కట్టెల మీద ఎంతైతే ధనం వస్తుందో అంతటితో చేస్తానుకున్నవాడే వెంటనే ఆనాడు ధనము ఉన్న గుడికి వెళ్ళేసి అక్కడ కట్టెలమ్మాడు. వెంటనే ఆ కట్టెల మధ్య కూడా బంధుమిత్రులు పిలుచుకొని ఇంటికి వెళ్ళి కొబ్బరి చెప్పులు నీళ్ళని నైవేద్యం చెప్పేయండి. సత్యనారాయణ స్వామికి ద్వితీయోధ్యాయం ప్రారంభ. దంపతులు ఈసారి ఆడవాళ్ళ చేతులు పట్టుకుని కొబ్బరికాయ ఎవరెవరు ఆచరించారో కూడా చెప్పండి స్వామి.
అందరూ నైవేద్యం పెట్టేసేయండి. నైవేద్యం పెట్టి మంగళాశాసన పరేముదాచార్య పురోగమై సపరివారాయ పట్టుకోండి. ఉల్కా ఒక రాజున్నాడు. అతడు సత్ప్రవర్తనతో కలిగి ఉంటూ అతడు ఒకనాడు భద్రశీలాన తీరాన సత్యవ్రతం ఆచరిస్తున్నాడు. అలా వ్రతం చేస్తుండగా ఆ రాజు చేస్తున్న వ్రతమంతా చూసి ఆ వ్రతం అయ్యే వరకు అక్కడనే ఉండి తీర్థప్రసాదం తీసుకుని ఆ రాజు అడుగుతున్నాడు, రాజుగారు మీరు చేస్తున్న ఆపద మొక్కులు సంపద దొరికేం లేదు. ఆ అమ్మాయి కళావతి నామకరణం చేశారు. కానీ ఆ వేడుకల్లో పడి స్వామిని మర్చిపోయాడు. ఆ అమ్మాయి రోజు రోజుకి శుక్ల పక్ష బాగా ఎప్పుడు గుర్తు చేసినా సరే పెళ్లికి వచ్చాడు. అలాగే ఆ పెళ్లి సమయం కూడా వచ్చింది. కాంచి కుమారుని చూసి అతనితో పెళ్లి నిశ్చయించాడు. అప్పుడైనా మాట ఇచ్చిన వాడే తగిన సమయం కోసం వేచి చూస్తున్నాడు. కొంతకాలం అయ్యాక మామాలుడు కలిసి వ్యాపార నిమిత్తం కోసం చంద్రకేతు రాజకుమారుండే రత్నసారపురానికి వెళ్ళారు. ఆడిన మాట తప్పిన వేషం గొప్ప దుఃఖం కలుగానే స్వామివారు శపించాడు. ఆ శాపవశము చేత ఆనందపరిచి ఇది దైవవశం వల్ల కలిగింది అని చెప్పి వారిని సంతృష్టపరిచి ఆ రాజు వాళ్ళని వదిలేసి ఇంటికను ఆశీర్వదించబోతాడు. తృతీయోధ్యాయ సమాప్త. శ్రీమన్నారాయణ. ఈ కార్తీక మాసం 4 సోమవారాలు స్వామివారికి ప్రత్యేక పూజలు. బాలలింగేశ్వర స్వామికి రోజు ఉదయం 5 గంటల నుంచి 7 గంటల వరకు మహన్యాస రుద్రాభిషేకాలు, ప్రతిరోజు ఉదయం పంచామృత అభిషేకాలు. అలాగే చివరి రోజుగా చివరి 3 రోజుల సందర్భంగా ఈరోజు గురువారము శ్రీ సామూహిక సత్యనారాయణ వ్రతాలు మన దేవాలయం నిర్మించబడ్డాయి. ఈ కార్యక్రమంలో భక్తులు కూడా చాలా సంతోషంగా పాల్గొన్నారు. అందరు భక్తులందరూ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కథని విని వారు తరిస్తున్నారు. అలాగే రేపు శుక్రవారము మన దేవాలయంలో 2 కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి మాస శివరాత్రి సందర్భంగా శివుడికి అన్నాభిషేకము 11 గంటలకి, అలాగే 11వ శ్రీకృష్ణ వార్షికోత్సవ కార్యక్రమం కూడా ఉన్నది. ఈ వార్షికోత్సవంలో శ్రీకృష్ణుడికి ఉదయము 9 గంటల నుంచి పంచామృతాలతో అభిషేకము, అలాగే అర్చన హారతి కార్యక్రమాలు, అనంతరం స్వామివారి తీర్థప్రసాద గోష్ఠి ఉంది. కావున అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొస్తూ కోరుతున్నాము. అలాగే చివరి రోజుగా 1వ తారీఖు అమావాస్య, 2వ తారీఖు నాడు పొలిపాడ్యమి సందర్భంగా మన దేవాలయంలో పార్వతీ పరమేశ్వరుకి ఈ నెల రోజులు కూడా వారు మనతోటి అభిషేకాలు, అర్చనలు, హారతులు, దీపాలంకరణ పూజాక్రమం నిర్వహించుకున్నారు. చివరి రోజుగా వారికి మన నుంచి ఒడిబియ్యం పోసి స్వామివారికి అమ్మవారికి కూడా ఒడిబియ్యం నింపేసి వాళ్ళ చల్లటి దీవెనలు కూడా మనకు కలగాలని కోరుకుంటూ స్వామివారిని వేడుకుంటూ ఆ చివరి రోజు కూడా 2వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకి కార్యక్రమం ఉంటుంది. ఈ ఒడిబియ్య కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొనవచ్చు. సంతానం లేని వారు కూడా పాల్గొనవచ్చు. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు కూడా వచ్చి స్వామివారికి ఒడిబియ్యం పోయొచ్చు. జై శ్రీరామ్.